శ్రావణ మాసం వరలక్ష్మి పండగ శుభాకాంక్షలు అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel O Cheliya. నాకైతే varalakshmi vratham వచ్చిందంటే ఒక పెద్ద పండగనే. ఇది అయితే కెనడాలో నేను సెకండ్ టైం varalakshmi vratham చేసుకోవడము. నేను ఇండియాకు పోయినాను కదా, ఇక అప్పుడు కొన్ని సామాన్లు అయితే తెచ్చుకున్నాను. అందులోనే ఆ లోటస్ కింద కనబడుతుంది కదా, ఇక సగం పాటే ఉంది. దాంట్లో ఫిట్ అయ్యేటట్టు అమ్మవారి బాడీ షేప్ రావడానికి నేనైతే ఆ గిన్నెలు తీసుకోవడానికి డాలర్ స్టోర్కి పోయినాను. ఆ గిన్నెలు తీసుకొని వచ్చేటప్పుడే ఈ కథ అయింది. నా కాలు బెనికింది. అయ్యింది రాత్రికి. అప్పుడు ఏం పోతామని నెక్స్ట్ డే పొద్దున్నే లేచి హాస్పిటల్కి పోయినాను. ఆడ అస్సలు ఫోటోలు వీడియోలు తీయలేదు, అందుకే ఏదో కొంచెం కొంచెం వీడియోలు తీసినాను. ఏమంటారో తెలిసిందే కదా, ఏం లేదు, బొక్క అయితే ఏం ఇరగలేదు దేవుడి దయ వల్ల. నేనైతే ఏం గోళీలు ఇయ్య, నార్మల్ షాప్లో నొప్పి గోళీలు దొరికితే అవి తీసుకొని వేసుకోండి, పట్టి కూడా ఆడనే దొరుకుతుంది అని పంపించేసినారు అనమాట. నేనైతే ఇక డోలో గోళీలు వేసుకొని బతికినాను. ఇంటికి రాగానే వండుకోవడానికి చామకూర ఉండే అనమాట. నేను పెట్టిన కొన్ని చెట్లు కొన్ని రోజుల కింద. మా ఆయనకి చామకూర అంటే చాలా ఇష్టము. సో చామకూర 2 చెట్లు పెట్టిన, ఆ చెట్లకు కొన్ని ఆకులు వస్తే గవే తెంపుతున్నా.
రెండు ఆకు ఇది కూడా వేసేసారా? చిన్న మూడు ఆకు వాడిపోతుంది సైడ్స్కి మనకి. చిన్న బుజ్జి బుజ్జి ఆకు లెవెల్ అయింది చూడు. మూడు ఆకు, నాలుగు ఆకులు చామకూర.
ఎన్నో వారాల ముందటి నుండి ప్రిపరేషన్ అన్నీ చేసుకుంటున్నా. డెకరేషన్ ఇట్లుండాలి, అమ్మవారు ఇట్లుండాలని ముందు రోజు అట్లా కింద వేసి అన్నీ సెట్ చేసి పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ డే అన్నీ రెడీగా తయారు చేసేసుకుందాం జల్దీ అనేసి అప్పటికే గిట్ల అయ్యింది. అప్పటికైనా కళ్యాణ్ ఇక ఆఫీస్ అవర్స్లో మధ్యలో వచ్చి నాకు హెల్ప్ చేసిండు అటు ఇటు సామాన్లు జరపనికి. నేను ఇక ఇల్లు ఊడ్చి తుడుచుకున్నాను. ఆడికేండి మేము సాయంత్రం పూట పోయినాం అనమాట బయటికి. ఆయన ఆఫీస్ అయిపోగానే ఇక కొన్ని పూలు, పండ్లు, ఆకులు, దేవుడికి కొబ్బరికాయలు ఇవన్నీ తీసుకొని రావడానికి. ఎక్కువ మటుకైతే నేను బయట పూలు ఉంటాయి, ఆ పూలు ఏవి కావాలో అవి చూసుకొని అన్ని బయట కూర్చున్నాను. పొద్దున్న హాస్పిటల్లో వాళ్ళు చెప్పిన గోళీల కంటే మన డోలో గోలే బెస్ట్ అనేసి మధ్యాహ్నం అన్నం తిని ఆ డోలో గోళీ వేసుకున్నాను. నొప్పి అయితే సగానికి సగం తగ్గింది. అందుకే ఇక బయట గాయంత సామాన్లు తీసుకురావడానికైనా కళ్యాణ్తో బోనికి వచ్చిందనమాట. ఇక ఇంటికి వచ్చి ఆ సామాన్లన్నీ తీసుకొని డెకరేషన్ అయితే షురూ చేసినాను నేను. కళ్యాణ్ ఇక మేము రాత్రికి డిన్నర్ చేయడానికి ఏదో అవన్నీ ప్రిపరేషన్లు చేస్తుండే. నేను ఇక డెకరేషన్ వీడియో అయితే ఇన్ డీటెయిల్గా క్లియర్గా వేరే వీడియో పెడతాను, అవి ఎట్లా చేసినా ఏంది అనేసి. ఇది ఇలా యాడ్ చేస్తే అది ఇంకా పెద్ద లెంత్ వీడియో అయిపోతుంది, అందుకే వేరే వీడియో పెడతాను. ఈడ కళ్యాణ్ మేము తెచ్చిన బౌల్స్ని అతక పెడుతున్నా అనమాట. పైన ఒక బౌల్కి అయితే మధ్యలో ఇట్లా చాకు వేడి చేసి హోల్ చేసుకుండు రాగి చెంబు పెట్టుకోనికి. ఇక మిగతా వేరే బౌల్లోనైతే కొంచెం స్టఫింగ్ లాగా చెంబు అటు ఇటు ఊగకుండా మధ్యలో ఇట్లా ఫోమ్ పేపర్స్ దొరుకుతాయి అనమాట. పేపర్లన్నీ ఒక కవర్లు ఉండే అనమాట. ఆ కవర్ అట్లనే పెట్టేసిండు గట్టిగా ఉండడానికి. అదన్నీ పెట్టి ఆయన అయితే అతక పెడుతుండే. ఇంకో సైడ్ నేను అమ్మవారికి చిన్న జాకెట్ బట్ట తీసుకొని దాన్నే చీర లెక్క చేస్తున్నా. అంటే లంగా ఓణి వేద్దాం అనుకున్నాను ఈసారి అమ్మవారికి.
ఒక జాకెట్ బట్ట తీసుకొని కింద కాళ్ళకి అవన్నిటికి పెట్టినాను. ఇంకో పైన దానికి ఇంకొక జాకెట్ బట్ట పెట్టినాను. తర్వాత కాంట్రాస్ట్ కలర్ లెక్క ఓనిలాగా ఇంకొక జాకెట్ బట్టతో వేసినాను. ఈ కాళ్ళు చేతులు కూడా నేను బేగం బజార్ నుండే తీసుకున్నాను. ఆ లోటస్ కనబడుతుంది కదా, అవన్నీ కూడా బేగం బజార్ నుండే తీసుకున్నాను. ఇంకా లాస్ట్కి పసుపు బొట్లు అవన్నీ ఇవ్వడానికి కూడా అన్ని బేగం బజార్లోనే తీసుకున్నాను. అదైతే నాకు ఆల్ టైమ్స్ టాప్ బెస్ట్ అసలు. జ్యువెలరీ కానీ ఇట్లాంటి సామాన్లు అన్నీ మస్తు ఆప్షన్స్ ఉంటాయి, మంచిగా దొరుకుతాయి అన్నమాట.
What's the time? 2:12, 2:13 అవుతుంది. 2:13 అండ్ అమ్మవారు is ready. రేపు మిగతాది చేద్దాం.
ఇక రాత్రి అవన్నీ చేసుకొని పండుకునే వరకు 2:30 అయింది. ఇక పొద్దున నేనైతే 6 గంటలకే లేచినాను. లేచి ఇక ఫస్ట్ వంట చేసుకోవాలి, ప్రసాదాలు అన్నీ చేసుకుంటే సగం పని అయిపోయినట్టు ఉంటుంది. ఇక ప్రసాదాలు చేసుకుందామని స్టార్ట్ చేసినాను. ఇక కాలైతే కొంచెం ఉబ్బింది. నిన్నంతా బాగా తిరిగి అటు ఇటు నడిచి ఇంకా డెకరేషన్ కోసం అంతంతసేపు నిలబడే వరకు కాలు కొంచెం ఉబ్బింది, కొంచెం నొప్పి ఎక్కువనే ఉండే అనమాట. ఫస్ట్ ఇక అమ్మవారిని మనసులో తలుసుకొని నేనైతే వంటలు స్టార్ట్ చేసినాను. నేనైతే ఫస్ట్ హల్వానే చేస్తాను, అదైతే చాలా ఈజీగా అనిపిస్తుంది అన్ని ప్రసాదాలల్లా. నేను లాస్ట్ టైం అయితే 5 రకాలు చేసినాను. ఈసారి ఇట్లా అయింది కాబట్టి ఓ 3 రకాలే చేద్దాం అనుకున్నాను. కానీ మా మమ్మ అన్నది, నువ్వు వండే అన్నంలోకంటే ఇంత దేవుడి మట్టుకి కొంచెం అన్నం తీసి పరమాన్నం చేసి 5 రకాలైతే ఇంకొన్ని వడలు వేసుకున్నాను. ఎంటీఆర్ది రెడీమేడ్ పిండి దొరుకుతుంది, ఇక దాంతో వడలు వేసుకుంటే 5 రకాలైతే అయినాయి. ఇక మధ్య మధ్యలో దేవుడి ఫోటో దూడ్చుకొని కడప కడిగి ముగ్గేసుకున్నాను. ఇట్లా అయ్యింది కాబట్టి ఏదో మామూలుగా ఏదో ముగ్గు వేసేసినాను. కానీ దానికోసం నేను ఇంకా కలర్లు ముగ్గు అవన్నీ కూడా తెచ్చుకున్నా ఇండియా నుండి. ఇక నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా చేసుకుంటా అవన్నీ వేసుకొని. ఈ పాటికైతే ఏదో అట్లా వేసేసినాను. ఇక తర్వాత అన్ని పనులు అయిపోయినాయి. ఇక మొత్తం అమ్మవారి దగ్గర చేసుకోవడమే ఉంది బాకీ. తొందర తొందరగా టేబుల్ అవన్నీ వేసుకొని దాని మీద బట్ట అవన్నీ వేసుకున్నాను. ఇవన్నీ అసలు ముందు రోజు రాత్రే చేసుకుందాం అనుకున్నాను నా ప్లాన్ ప్రకారం అయితే. ఎందుకంటే లాస్ట్ టైం నేను అదే రోజు అన్నీ చేసుకునే వరకు ఫుల్ లేట్ అయిపోయింది. నేను పూజ అంతా చేసుకునే వరకు ఫ్రెండ్స్ వచ్చేసారు, ఈవినింగ్ అయిపోయింది. ఆ రోజు ఫుల్ చాలా లేట్ అయింది అనిపించింది. సో ఈసారి అన్నీ అందుకే ముందు చేసుకుందాం అనుకున్నాను, లేట్ కాకుండా పూజ జల్దీ చేసేసుకొని అమ్మవారి దగ్గర కొంచెంసేపు కూర్చొని నేను మొక్కుకుంటూ ఉందాం అనుకున్నాను. కానీ ఈసారి కూడా అదే లేట్ అయిపోయింది అనమాట. ఎందుకంటే నా కాలు అట్లా ఉండడం వల్ల అయ్యింది. But that's okay. ఇక్కడైతే నేను అమ్మవారి మొహం తయారు చేసుకుంటున్నాను అనమాట. నేను ఎప్పుడూ ఇట్లనే చేసుకుంటాను. ముక్కు ఇంకా చెవులు మాత్రం గోధుమ పిండితో చేసుకుంటాను. మంచిగా మిగతా అంతా పసుపుతోటి అమ్మవారి మొహం అయితే చేసుకుంటాను. కుంకుమ నీళ్ళతోటి కొంచెం పెదాల షేప్ ఇచ్చినాను, అట్లనే బొట్టు కూడా పెట్టుకున్నాను. నాకు ఇట్లా అమ్మవారిని నా సొంత చేతులతోటి కొబ్బరికాయకి ప్రతిసారి అలంకరించడం నాకు మంచిగా అనిపిస్తుంది. నాకు ఆ సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి ఆ రోజు మా ఇంటికి వచ్చినట్టు అనిపిస్తుంది. రెడీమేడ్ ఫేసెస్ కూడా తెచ్చి పెట్టుకోవచ్చు, అవి అయితే ఇంకా అసలు ఏం పని ఉండదు, సింపుల్గా ఇట్లా జస్ట్ పెట్టుకోవడమే ఉంటుంది. కానీ దానికంటే నాకు ఇట్లా చేస్తేనే నాకు అమ్మవారు డైరెక్ట్ వచ్చినట్టు అనిపిస్తుంది ఆ రోజు మా ఇంటికి. ఈ రెడీమేడ్వి కాకుండా ఇట్లా రూపం కానీ మొహం కానీ ఇట్లా చేసుకుంటే నాకు నచ్చినట్టు కొత్త కొత్తగా ఎవ్రీ ఇయర్ చేసుకోవచ్చు. రెడీమేడ్ అయితే ఎప్పుడు ఒకటేలాగా అనిపిస్తుంది. సో అట్లా నేను ఇట్లా చేసుకుంటాను అనమాట. ఇక అంతా అయిపోయింది, మొత్తం అన్నీ తయారైపోయినాయి. 5 రకాల పండ్లు పెట్టి గౌరమ్మని రెడీ చేసుకొని ఇంకా పూజకైతే నేను అన్ని రెడీ చేసుకున్నాను.
కేశవాయ నమః. ఓం నారాయణ కోటి సూర్య సమప్రభ అవిఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
లాస్ట్ టైం కూడా ఇట్లనే చేసుకున్నా, ఈసారి కూడా అట్లనే ల్యాప్టాప్లో వరలక్ష్మి వ్రత కథ విధానం మొత్తం ఒక పంతులు మొత్తం క్లియర్గా చెప్తాడు అనమాట. నాకు మంచిగా అనిపిస్తుంది. మొత్తం గణేశుడి పూజ తర్వాత వ్రతము తర్వాత అమ్మవారి కథ అన్నీ చెప్తాడు. సో అది పెట్టుకొని ఎవ్రీ ఇయర్ అట్లనే ప్లే చేసుకొని ఆయన ఎట్లా చెప్తాడో అట్లా అన్నీ ఫాలో అయ్యుకుంటూ వెళ్తాను అనమాట.
ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్కరణమసి శ్రీ వరలక్ష్మీ పరాంబికా దేవ్యే నమో నమః. అవసరార్థం చిత్రాన్న సహిత క్షీరాన్న సహిత
కళ్యాణ్కి ఇంకా వర్క్ అయిపోయి ఆయన కూడా కరెక్ట్ టైంకి వచ్చిండు పూజ అయ్యేటప్పుడు. ఇక ఆయనతోటే కొబ్బరికాయ అన్ని కొట్టించినాను.
కూడా దైవంతో సమానంగా కొలుస్తూ ఆ యొక్క వాళ్ళందరికీ కూడా అనేక రకాల పరిచర్యలు చేస్తూ ఉండేది. భర్తని పూజ చేయండి, అత్తమామని పూజ చేయండి అంటే ఓ రకంగా.
ఇక కళ్యాణ్ అక్కడనే ఉండనేసి వ్రతం స్టార్ట్ అయ్యే ముందే అయ్యగారు చెప్తుంది అనమాట ల్యాప్టాప్లో కంకణాలు కట్టుకోవాలా అనేసి. ఇక ఇద్దరం మేము కంకణాలు కట్టుకున్నాము. ఇక అట్లా అయితే మా పూజ మంచిగా అయిపోయింది. ఇక నేను పసుపు బొట్టు ఇవ్వడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. కవర్లు అవి ఒక 100 పీసెస్, జాకెట్ బట్టలది ఆ మొత్తం బాక్స్ ఒక 20 పీసెస్ ఏమో వచ్చినాయి. ఇంకా ఆ పసుపు కుంకుమది చిన్న బాస్కెట్లో పెట్టి వచ్చినుండే అనమాట 50 పీసెస్. ఇవన్నీ కూడా నేను బేగం బజార్లోనే తీసుకున్నాను ఆ లోటస్తో పాటు. ఇక దాని తర్వాత మేము జరసేపు కూర్చొని ప్రసాదాలు అవన్నీ తీసుకొని ఇక మా ఫ్రెండ్స్ కూడా పిలిచినాను పసుపు బొట్టుకి. వాళ్ళందరికీ కూడా ఫుడ్ కుక్ చేసిండు కళ్యాణ్, బగారన్నం ఇంకా పన్నీర్ కర్రీ చేసిండే అనమాట. నేను ఆఫీస్ లంచ్ బ్రేక్ టైంలో వచ్చి ఇక నా ప్రసాదాలు ఇవన్నీ ఇక పూజ అయిపోయినాక నేను కూర్చొని ప్రసాదాలు వేసుకొని పొద్దునుండి ఉపవాసం ఉండే కదా కొంచెం కొంచెం అన్ని తింటుండే.
దేవుడి ప్రసాదాలు అన్నీ ఎప్పుడు మంచిగానే అవుతాయి అనుకుంటా. భక్తితో చేస్తే అసలు డౌట్ పడే అవసరమే లేదు, మంచి టేస్ట్ అయినాయి అన్నీ.
ఇక ఈ సంవత్సరం ఇట్లయితే అయిందనమాట varalakshmi vratham మా ఇంట్లో. డెకరేషన్ ఎట్లుంది, మస్తుంది కదా. ఆ లోటస్ అన్ని నేనే హ్యాండ్తో చేసినాను. అవన్నీ ఎట్లా చేసినానో మొత్తం ఇన్ డీటెయిల్ ఇంకో వీడియో వస్తుంది. అవన్నీ మిస్ కావద్దంటే ఓ చెల్లియాకి Subscribe cheskodam marchipokandi. మీ అందరికీ మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. O Cheliya, bye, see you all in next video.